మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో పలమనేరు సూర్యుడు. మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన శంకరన్న పలమనేరుకు పండుగ తెస్తాడు. రాజన్న ఎత్తిన జెండా, షర్మిలమ్మ అండాదండ, మన కోసం యుద్ధం జయ్యా సిద్ధమాయే శంకరన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో పలమనేరు సూర్యుడు. మన శంకరన్న నిగ్గదీసి అడిగే మనగాడు.
ఇందిరాగాంధీ के, ఇందిరాగాంధీ के।
ఇందిరాగాంధీ అమర్ హై. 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 ఇందిరాగాంధీ అమర్ హై.
సైడ్ రండి బాగా.
Side, side. అట్లే పెట్టేసి, అట్లే పెట్టేసి. ఇందిరాగాంధీ అమర్ రహే. ఇందిరాగాంధీ అమర్ రహే. ఇందిరాగాంధీ అమర్ రహే. ఇందిరాగాంధీ అమర్ రహే. రాజీవ్ గాంధీ అమర్ రహే. రాజీవ్ గాంధీ అమర్ రహే. రాజీవ్ గాంధీ అమర్ రహే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
శివశంకర్ నాయకత్వం! శివశంకర్ నాయకత్వం! శివశంకర్ నాయకత్వం!
షర్మిలమ్మ నాయకత్వం! షర్మిలమ్మ నాయకత్వం! షర్మిలమ్మ నాయకత్వం!
ఈరోజు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి 107వ జయంతి కార్యక్రమానికి పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి BVM శివశంకర్ గారి ఆధ్వర్యంలో పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో చాలా గొప్పగా ఆమె జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. మనం ఇందిరాగాంధీ గారిని చెప్పుకోవాలంటే ఎన్నో రోజులు ఎన్నో రాత్రులు సరిపోదు. ఆమె ఘన చరిత్ర కలిగినటువంటి ప్రపంచంలోనే ఎంతో మంది మేధావులు అభినందించదగ్గ మహిళగా, ఉక్కు మహిళగా పేరు పొందినటువంటి గొప్ప త్యాగశీలి, ధైర్యశీలి. ఆమె ఆశయ సాధన కోసం మనం, ఎందుకంటే వారు అందించినటువంటి సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా వారి తాత తండ్రుల కాడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీనే బ్రతికించుకుంటూ ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని గుర్తించి వారు సొంత ఆస్తులను కూడా స్వతంత్ర పోరాటంలో ధారాదత్తం చేసినటువంటి త్యాగశీలమైనటువంటి కుటుంబం నెహ్రూ గారి కుటుంబం. అలాంటి కుటుంబంలో ఆమె ఒక ఆణిముత్యంగా జన్మించి ప్రపంచంలోనే గొప్ప మహిళగా పేరు పొందింది. ఆమె మన భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆ ప్రధానమంత్రిగా పనిచేసినట్టు అప్పుడు ఆ కాలంలో అనేక పేద పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వారిని గుర్తించి వారికి ధనవంతులకు పేదవారిని ఒకే సమానంగా ఉండాలనే ఒక సంకల్పంతో అనేక ధనిక వర్గాలందరూ కూడా ఆమె మీద పోరాటం చేశారు. పేదల కోసం ఆమె పోరాటం చేసింది. ఆ పోరాటంలో ఆమె ఎమర్జెన్సీ కూడా విధించింది. చాలా మంది ఆమె ఎమర్జెన్సీ ఎందుకు విధించింది అంటారు, కానీ ఈ పేదల కోసం పరితపించే ఎమర్జెన్సీలు కూడా విధించింది. సమాన హక్కులు కావాలి పేదలకి, అన్ని కులాలు అన్ని మతాలు ఒకటిగా ఉంటేనే ఈ దేశం పురోభివృద్ధి చెందుతుందనే ఒక ఉద్దేశంతో చివరకు ఆమె ప్రాణాలు కూడా ఆ సంకల్పంతోనే కోల్పోయింది. కాబట్టి మనం ఈరోజు ఇంతమంది శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో అయితేనేమి, ఈ జిల్లాలో అయితే, రాష్ట్రంలో, దేశంలో అన్ని నలుమూలలా కూడా ఆమె జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాం అంటే ఆమె చేసినటువంటి సేవలను మనం మర్చిపోకూడదని స్మరించుకుంటా ఉన్నాం. ఆమె మరణించి 84, 2004, 40 సంవత్సరాల క్రితం ఆమె మరణించిన కూడా ఇప్పటికీ మనందరిలో చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం ఆమె మీద ఉంది. కాబట్టి ఆమె ఆశయాలను బతికించాలంటే మనందరూ ఐకమత్యంతో ముందుకు పోవాలా. కేవలం మన రాష్ట్రంలో అయితే ఇప్పటికీ ఇందిరమ్మ ఆశయాలను నిలబెట్టే ఏకైక మహిళ పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మతోనే సాధ్యమని ఒక అందరూ కూడా ప్రగాఢ విశ్వాసాన్ని కూడా నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా విశ్వాసంతో మీ ముందు చెప్తా ఉన్నాను.
నమస్కారం. ఈరోజు ఇందిరమ్మ గారి జయంతి. ఒక మహిళ, ఒక ఉక్కు మహిళ, ఈ భారతదేశంలోనే ఒక గొప్ప ప్రఖ్యాతిగాంచిన మహిళల్లో మొట్టమొదటి స్థానంలో నిలిచే ఒక మహిళ ఎవరైనా ఉన్నారు అంటే అది మన ఇందిరమ్మ గారు. ఒక ఉక్కు మనిషిగా ఎందుకు ఆయమ్మకు పేరు వచ్చింది అంటే, ఆయమ్మ ఎన్నో యుద్ధాలను చూసింది, ఎన్నో ఒడదొడుకులను చూసింది, ఎన్నో ఆటుపోట్లను చూసింది. ఇందాక డిసిసి గారు చెప్పినట్లుగా పేదల పక్షాన నిలవడానికి ఎంతమంది ధనికులు ఒక్కటైనప్పటికీ ఆఖరికి తన ప్రాణాన్నైనా త్యజించడానికి సిద్ధంగానే ప్రజలకు మాత్రం సమన్యాయం జరగల్లా, ప్రజలందరూ సరిసమానులే, ప్రజలందరికీ సరిసమానమైన హక్కులను కల్పించాలని చెప్పని పోరాడిన ఏకైక మహిళ ఈ భారతదేశంలో ఎవరైనా ఉండారు అంటే అది ఇందిరమ్మ గారు. ఇందిరమ్మ గారు దున్నేవాడిదే భూమి, ఆయన అమ్మాయి కదా నాకు ప్రవేశపెట్టింది, దున్నేవాడిదే భూమి అనేదాన్ని ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఎంత గట్స్ కలేజా ఉండాలనేది ఒక్కసారి చూడండి. కొన్ని ఏండ్ల నుండి పాతుకుపోయిండే ఓనర్లు, భూస్వాములు, 1000 ఎకరాలు, 5000 ఎకరాలు, 20,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలు ఉండే భూస్వాములు కూడా రాజుల కాలం ఇంకా వాళ్ళ తాత ముత్తాతల కాలం ఇంకా ఉండే భూములు అట్లే ఉండిపోయింటే కూడా అవి అట్లే నిర్వీర్యమైపోయినాయి. అలాంటి భూములు కూడా ఎవరైతే దున్నుతా ఉన్నాడో దున్నేవాడిది భూమి అని చెప్పిందంటే కష్టించేవాడిదే ఈ భారతదేశం అని చెప్పి ఆయమ్మగా నీతి. 1000 ఎకరాలు, 2000 ఎకరాలు పెట్టుకొని ఒక డెవలప్మెంట్ ఉండదు. ఎవడైతే కష్టించి శ్రమిస్తూ ఉంటాడో తప్పకుండా వాడిదే ఆ భూమి అని చెప్పని చట్టం తీసుకొచ్చి ఇప్పటికీ మేము డాక్యుమెంట్లో చూస్తాం, ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పటికీ ఎంతో కొన్ని వేల ఎకరాలు సాగులోకి వచ్చినాయి, కొన్ని నిర్వీర్యమైపోయిన కొన్ని వేల ఎకరాలన్నీ కూడా సాగులోకి వచ్చినాయి. ఇలాంటి చాలా దృఢమైన నిర్ణయాలు తీసుకొని బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఎవరెవరైతే అణగారిన వర్గాలైతే ఉండారో వాళ్ళందరినీ పైకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఆయమ్మ పోరాటం చేసిన నాయకురాలు. ఈరోజు పై పై మెరుపులు మెరవచ్చు, వేరే ఇతర పార్టీలు స్వతంత్రం తెచ్చినాయా? స్వతంత్రం తెచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
బీజేపీ స్వతంత్ర పోరాటంలో లేదు. బీజేపీ పార్టీ అనేది మధ్యంతరంగా పుట్టుకొని వచ్చిండే ఒక పార్టీ, మతతత్వ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ స్వతంత్రాన్ని తీసుకొచ్చింది. బ్రిటిష్ వాళ్ళ పాలన నుండి విముక్తి కల్పించిన పార్టీ ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. ఇంకా గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆయమ్మ ఎలాగైతే పోరాట స్ఫుటిని మేమందరూ చదువుకున్నామో పాఠాల్లో, ఈ రోజు మా కళ్ళెదుట నిజమైన ఇందిరమ్మను చూస్తున్నాము. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని చెప్పని. షర్మిలమ్మ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇందిరమ్మ అని చెప్పని మేమందరూ ఆకాంక్షిస్తూ ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్తా ఉన్నాము. రాత్రి మౌళ్ళు అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే న్యాయ రీతిలో లేకపోతే అధర్మంలో పోతా ఉంటే ఆయమ్మ ప్రశ్నించి చీల్చి చెండాడే ఒక ఇందిరమ్మ షర్మిలమ్మలో చూస్తాం మేమందరూ. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏ ఒక్క రూపాయి ఆశించకుండా మొట్టమొదటిసారిగా లీడర్లందరూ అందరూ నాయకులందరూ కదిలి వస్తా ఉంటే చూసి నాకు చాలా సంతోషమైతా ఉంది. మండల అధ్యక్షులు మన బైరెడ్డిపల్లి మండల అధ్యక్షులు అన్న రామప్పన్న గాని, మన రెహమాన్ ఖాన్ అన్న గారు గాని, మన పలమనేరు మండల అధ్యక్షులు రెహమాన్ ఖాన్ అన్న గారు గాని, అందరూ మార్నింగే ప్రోగ్రాం పెట్టుకోవాల్సి ఉంది. కొద్దిగా చాలా వేరే వేరే కొన్ని ఇతర పనుల వల్ల చాలా మంది అర్ధానికి అర్ధం మంది వచ్చి పూజలంతా ముగించుకొని పోయినారు. ఈ రోజు ఒక ప్రోగ్రాం అంటే 100 మంది అటెండ్ అవుతా ఉన్నారు కాంగ్రెస్ లో. కాబట్టి తప్పకుండా మీకందరికీ విన్నవించుకునేది ఏమిటంటే, ఒక మనిషి కనీసం 10 మంది లీడర్లను తయారు చేయండి. మీరు 10 మంది లీడర్ని పిలుచుకొచ్చి లీడర్లుగా తయారు చేయండి. ఇప్పుడున్న రాష్ట్ర సీఎం కాంగ్రెస్ పార్టీ నుండి ఒక సీఎం అయినాడు. మనము కనీసము ఒక పంచాయతీ మెంబర్గా గెలిచేటటువంటి ఒక లీడర్గా తయారవుదాం. కాబట్టి మీరు 10 మందిని, మీరు 10 మందిని, మీరు 10 మందిని, మీరు 10 మందిని, అందరూ తలాక 10 మంది లీడర్ని తయారు చేయాలని చెప్పనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
107 ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మన డిసిసి గారు భాస్కరన్న గారికి, మన ఉమేష్ అన్న గారికి, మన శంకరన్న గారికి మరియు ఇచ్చోటికి విచ్చేసినటువంటి మండలాధ్యక్షులు మరియు కార్యకర్తలు మరియు మన కాన్స్టిట్యూషన్లో పనిచేసి ఉండే ప్రతి ఒక్క కార్యకర్తకి నా శుభాభినందనములు.
ఇప్పుడు మన ఇందిరాగాంధీ గురించి మనం మాట్లాడుకోదలుచుకున్నాం. ఏమిటంటే ఇందిరాగాంధీ గారు ఆ టైంలో వాళ్ళు స్వాతంత్రం కోసము పోరాడి వాళ్ళ కుటుంబము పూర్తిగా స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్రం తెచ్చిపెట్టి ఇప్పుడు 125 సంవత్సరాల చరిత్ర కలిగింది కాంగ్రెస్. ఏ పార్టీను, ఏ నేషనల్ పార్టీలు ఎన్నో ఉన్నాయి కానీ ఏ పార్టీకి ఇంత ఇది పదోన్నతి మరియు ప్రజల పట్ల అభ్యున్నతి కలిగిండే పార్టీ ఏ పార్టీని లేదు. ఒక్క కాంగ్రెస్ పార్టీదా మనకి అభ్యుదయం, వాళ్ళ ప్రజల బాగోగులు, బడుగు వర్గాలు, మైనార్టీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు అన్ని వర్గాలకు ప్రతి ఒక్క వర్గానికి ఒక మేలు కోరుకుండేదంటే మన కాంగ్రెస్ పార్టీనే. వేరే పార్టీలు ఏ పార్టీను మన బాగోగుల కోసము పనిచేసిన లేదు. కాబట్టి అటువంటి కుటుంబంలో అటువంటి కుటుంబానికి మన ప్రతి ఒక్క కార్యకర్తను పోరాడి మన ఇందిరాగాంధీ గారు నెత్తుటు దీంట్లో పోరాడి మరణించినది. మన ఆమె కుమారుడైన రాజీవ్ గాంధీ గారు పెనంబందూరులో హత్యకు గురైనాడు. కానీ ఇవి జరగకూడదు. వాళ్ళ కుటుంబంలో మన కోసము ఇద్దరు మనుషులు వాళ్ళు ప్రాణాలు అర్పించినారంటే వాళ్ళ కోసం మనం ఏం చేయాలి? మనం చేసే పని ఏమిటంటే మనము ఫస్ట్ స్టేట్ లెవెల్లో మన షర్మిలమ్మ గారిని సీఎం చేసుకోవాలా, రెండవది కాన్స్టిట్యూషన్లో మన శివశంకర్ గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలా, నెక్స్ట్ వచ్చి పిఎంగా మన రాహుల్ గాంధీ గారిని మనము ప్రధానమంత్రి చేయాలి. ఈ పట్టుదలతో ప్రతి ఒక్కరికి కూడా ఏమి విన్నవించుకునేది ఏమిటంటే ప్రతి ఒక్కరు కష్టపడి అట్టడు వర్గాన్ని ఇంకా పై వరకు మనం పోరాడి మన పార్టీని గెలిపించుకొని రాహుల్ గాంధీ పిఎం, సోనియా షర్మిలమ్మని సీఎం, మన శివశంకరన్న గారిని ఎమ్మెల్యేగా మనం పోరాడి వాళ్ళ పదవులు గెలిపించుకోవాలని మరీ మరీ కోరుతున్నాము.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి మరియు డిసిసి గారు భాస్కర్ అన్న గారికి, మన పలమనేర్ ఇన్ఛార్జ్ శివశంకర్ అన్న గారికి మరియు అధికార ప్రతినిధి శివశంకర్ అన్న గారికి నా వందనములు. ముఖ్యంగా ఈరోజు జరుపుకునే ప్రోగ్రాం ఏమంటే మన ఇందిరమ్మ 107వ జయంతి సందర్భంగా మన కుటుంబ సభ్యులందరూ ఒక కుటుంబం ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటూ ఉన్నాం. మరి ముఖ్యంగా మన ఇందిరమ్మ పోరాడింది ప్రపంచంలోనే వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రాణాలని అర్పించిన వాళ్ళే తప్ప ప్రాణాలని తీసిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళకి మన కాంగ్రెస్ కుటుంబం తరఫున వాళ్ళని సెంట్రల్లో మన రాహుల్ గాంధీని పీఎం చేసుకొని, మన స్టేట్లో షర్మిలమ్మ గారిని సీఎం చేసుకొని, మన పలమనేరు నియోజకవర్గంలో మన శివశంకరాన్ని అత్యధిక మెజారిటీతో ఈసారి గెలిపించుకోవాల్సిందిగా మరీ మరీ మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము. మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలంటే గ్రౌండ్ వర్క్ నుంచి చాలా కష్టపడాల్సింది ఉంది. అపోజిషన్ వాళ్ళు స్ట్రాంగ్గా ఉండారు, ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్గా ఉండారు. అలాంటప్పుడు మనము ప్రతి ఒక్కడు ఒక కార్యకర్త 1000 మందితో సైనికులు మారిగా పోరాడితే 2027 అంటున్నారు. 2027లో అత్యధిక మెజారిటీతో మన శివశంకర్ అన్న గారిని గెలిపించుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రపంచమే గర్వించదగ్గ గుర్తించిన మన భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ, ఆమెకి మరో పేరు కూడా ఉక్కు మహిళ అని పేరు కూడా ఉంది. ఆమె ఈరోజు ఆమె జయంతి సందర్భంగా మొదటగా మన చిత్తూరు జిల్లా డిసిసి అధ్యక్షుడు భాస్కరన్న గారికి, అలాగే మన పలమనేరు ఇన్ఛార్జ్ స్టేట్ అధికార ప్రతినిధి బిఎం శివశంకర్ గారికి, అలాగే వచ్చిన మండల ప్రెసిడెంట్స్కి, మన వెదురుకుప్పం మండల ప్రెసిడెంట్ ఉమేష్ గారికి అందరికీ నా నమస్కారములు. మన శ్రీమతి ఇందిరాగాంధీ భారతరత్న బిరుదు కూడా ఆమెకి అందింది. ఆమె రిజర్వేషన్ అభ్యున్నతికి కృషి చేసిన మొట్టమొదటి మహిళ మన ఇందిరమ్మ. అలాగే హరిత విప్లవము, పేదరిక నిర్మూలనకై విశేష కృషి చేసిన మన ఘనత మన ఇందిరమ్మ శ్రీమతి ఇందిరాగాంధీకే చెల్లుతుంది. ఆమె పేదరిక నిర్మూలనకై ఎన్నో ఆశయాలు ప్రవేశపెట్టింది, ఆశయాలు కూడా నెరవేర్చింది. ఆమె ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. భారతదేశ ప్రజలందరూ ఆమెను ఒక ఆదిపరాశక్తిగా అభివర్ణించడం జరిగింది. అదేవిధంగా ఆమె ఆశయానికి అనుగుణంగా మనం కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నడుం బిగించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, ఆమె ఆశయాలకి ఎప్పుడు మనము అనుగుణంగా నడుచుకోవాలని ప్రార్థిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
భాస్కర్ అన్న గారికి, పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు అధికార ప్రతినిధి శివశంకర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మీకు సవినయంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు ఇందిరాగాంధీ 107 జయంతి సందర్భంగా మనము ఈరోజు పండుగ జరుపుకున్నాం. ఇది మంచి శుభదినం. ఆనాడు కాంగ్రెస్ పార్టీనే లేకుండా పోతే ఈ దేశానికి వెన్నెముక వంటిది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో పుట్టినట్టు నెహ్రూ కుటుంబ సభ్యులైనటువంటి ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, ప్రియాంక గాంధీ, వీరందరూ, సోనియా గాంధీ, వీరందరూ ఒక కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం పొంది కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం అహర్నిశాలు పాటుపడి కాంగ్రెస్ పార్టీ కోసం తన రక్త ఆత్మ తర్పణం చేసి ఇద్దరు కుటుంబ సభ్యులు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కూడా మరణించింది. వారి రక్తం చిందించిన ఈ దేశాల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకురావాలని అందరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నా. జై కాంగ్రెస్, జై హింద్.
పేరు కందుకూరు ఉమేష్, జీడీ నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండల ప్రెసిడెంట్.
రుమాలు తీసేస్తే.
నేను ఈరోజు పలమనేరులో మన ఇందిరమ్మ జయంతి 107వ జయంతిని ఘనంగా ఇక్కడ జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, భారతదేశానికి వెన్నుముక లాంటిది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేస్తే ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఉన్నాం. భారతదేశంలో ఏ పార్టీ కూడా పేద అంటే ఆకలి చావులకి, అకాల మరణాలకి ఎవరు ప్రాణార్పణ చేసింది లేదు. అందులో భాగంగానే మన ఇందిరమ్మ ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది. అలాంటి ఉండకూడదనే నేపథ్యంలో ఆమె పడిన కృషితో ఆ భాగంలోనే ప్రాణాన్ని కూడా కోల్పోవడం జరిగింది పేద ప్రజల కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళ కోసం. అదేవిధంగా ఇక్కడ మనలాంటి ఇందిరమ్మలాగా ఒకరిని తయారు చేయాలని మన శంకర్ సార్ చెప్తా ఉంటారు. అందరికీ 50% పురుషులైతే 50% మహిళలు ఉండాలని మన విజయవాడ పార్టీ ఆఫీసులో కానీ ఏ మీటింగ్లో అయితే కానీ సార్ యొక్క ఒక విజన్ ఏమంటే, అలాంటి ఒక మహిళ మనకు రావాలా, మన జిల్లాకి రావాలా, మన నియోజకవర్గానికి రావాలా. ఆల్రెడీ మన రాష్ట్రానికి మన షర్మిలమ్మ గారు, అలాంటి ఆమె శక్తి కలిగిన గొప్ప శక్తి కలిగినటువంటి షర్మిలమ్మ గారు మన ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నారు. మన చిత్తూరు జిల్లాకు కావాలా, మన పలమనేరు నియోజకవర్గం కావాలనే గొప్ప తపనతో ఎక్కడ చూసినా మహిళలకి 50% కాంగ్రెస్ పార్టీ పదవుల్లో రిజర్వేషన్లు కల్పించాలని బాగా గట్టిగా పోరాడుతున్నారు. దానికి మీరందరూ కూడా సహకరించాలా. అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గానికి మన శివశంకర్ సార్ దొరకడం మీ అందరి అదృష్టం. రాష్ట్ర అధికార ప్రతినిధిగా దొరకడం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. మన భాస్కర్ అన్న, నేను భాస్కర్ అన్న శిష్యుణ్ణి, చిత్తూరు జిల్లా డిసిసి ప్రెసిడెంట్ గారు, అన్నగారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిపించుకుంటూ నాకు ఇచ్చిన చిన్న అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నా. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నా. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సభ్యులకు అందరికీ నాకు నమస్కారములు. ఈ రోజు ముఖ్యంగా ఏమంటే మన ఇందిరాగాంధీ గారి 107వ జయంతి జరుపుకుంటా ఉన్నాము. దానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారం చేసి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడపాలని, అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని, సోనియమ్మ నాయకత్వంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని, అలాగే మన షర్మిలమ్మ గారికి సీఎం చేయాలని, మన శివశంకర్ గారికి రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా గెలుపొందాలని అందరికీ నేను విన్నవించుకుంటున్నాను.
పెద్దలందరికీ నమస్కారము. ఈరోజు ఇందిరమ్మ గాంధీ 107వ జయంతి సందర్భంగా ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ సమకూర్చారు. ముఖ్యంగా మా డిసిసి ప్రెసిడెంట్ గారు భాస్కర్ గారు, మరియు మా పలమనేరు ఇన్ఛార్జ్ గారు, మరియు ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ శివశంకర్ అన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు మేము 107వ జయంతిని జరుపుకుంటున్నాము. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏమంటే ఇప్పుడు ఈ కాలంలో ప్రతి ఒక్కరూ ఒక చిన్న పిల్లవాడి నుంచి ఒక ముసలి అవ్వ వరకు ప్రతి ఒక్క ఏదైతే బెనిఫిట్స్ ఇదైతున్నారో, ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక పిల్లోడు స్కూల్కి వెళ్తే స్కాలర్షిప్ వస్తూ ఉంది, ఒక ముసలవ్వకి నెల అయితే ఒక పింఛన్ ఏదైతే వస్తుంది, అది ప్రతి ఒక్కటి మన కాంగ్రెస్ యొక్క కష్టపడిన అంతా స్కాలర్షిప్. కానీ ఈ యొక్క ఏదైతే కొన్ని దీనివల్ల మా యొక్క కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది బలహీనపడింది కొంతకాలంగా. కానీ ఇప్పుడు ప్రస్తుతం మా అన్న శివశంకర్ అన్న గారి ఆధ్వర్యంలో చాలా బలంగా ఈ పార్టీని చేయాలని, ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఇక్కడ శ్రీమతి ఇందిరాగాంధీ గారి 107వ వర్ధంతిని జయంతిని మన డిసిసి గారి ఆధ్వర్యంలో మన శివశంకరన్న గారి నాయకత్వంలో ఘనంగా జరుపుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చిందే కాకుండా ఆ నెహ్రూ కుటుంబం అనేది దేశానికి ఎన్నో సేవ చేశారు, ఈ రోజు కూడా చేస్తూ వచ్చినారు. పేద, బడుగు, బలహీన మైనార్టీ వర్గాలు ఈరోజు దేశంలోనే సుభిక్షంగా, ప్రశాంతంగా, స్వాతంత్రంగా తిరుగుతున్నారంటే ఆ ఘనత ఎవరిదైనా ఉంది అనుకుంటే నెహ్రూ గారి కుటుంబందే, శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క ఆశీస్సులే, చల్లని దీవెనలే. కాబట్టి రాష్ట్రానికి, దేశానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంగా ఉండాలంటే కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క అనుగతికి, అభివృద్ధికి తోడ్పడేది ఏదైనా పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి నా విన్నవించుకోవడం ఏమంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని మన వచ్చే షర్మిలమ్మ గారిని భారతదేశం యొక్క ఇదే మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం యొక్క తొలి ముఖ్యమంత్రిగా సాధించుకొని మన గర్వకారణం తెలుపుకున్నాము. అలాగే మన పలమనేరు స్వాతంత్ర నియోజక పలమనేరు సార్వత్రిక ఎన్నికల్లో ఘనంగా శివశంకరన్న గారిని ఘనంగా గెలిపించుకొని ఎమ్మెల్యేగా చేసుకున్నామని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ నడుం బిగించి కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి, గెలుపుకి తోడ్పడాలని ఆశిస్తూ విరమించుకుంటున్నాను.
పెద్దలకు నమస్కారము. ఈరోజు ఇందిరా గాంధీ జయంతి 107వ సందర్భంగా పండుగలా జరుపుకుంటున్నాము. ఈరోజు డిసిసి ప్రెసిడెంట్ భాస్కర్ అన్న గారికి, మన శివశంకర్ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు. ఇప్పుడు వచ్చిన మండలాధ్యక్షులకి, నాయకులకి నా ధన్యవాదములు.